Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
అతడు గ్రౌండ్లోకి దిగితే చాలు ప్రత్యర్థుల గుండెల్లో గుబులు మొదలవుతుంది. అతడు వేసే బంతి బంతికి ఆ వేగానికి ఎలాంటి బ్యాట్స్మెన్ అయినా సరే పెవిలియన్ బాట పట్టక తప్పదు. ప్రత్యర్థి దేశం ఏదైనా, గ్రౌండ్ ఎక్కడైనా తను వేసే బంతుల దాటికి వికెట్స్ నేల కొరుకుతాయి. ఇంతేకాదు, భారత క్రికెట్ జట్టులో కీలక ఆటగాడిగా రాణిస్తూ డైనమిక్ బౌలర్గా చరిత్ర సృష్టించాడు. అతడే మహమ్మద్ సిరాజ్. ఇప్పుడు ఆయన మొదటిసారిగా ఎమోషనల్ అయ్యాడు. ఎమోషనల్ అంటే ఏదో చిన్న పోస్టు పెట్టాడు అనుకుంటే మాత్రం పొరపాటే. తన గుండె లోతుల్లో ఉన్న బాధనంతా దిగమింగుకోలేక పెద్ద పోస్టు పెట్టి అందరితో పంచుకున్నారు. ఎందుకంటే సోమవారం ముగిసిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలంలో Royal Challengers Bengaluru Hyderabad star bowler Mohammed సిరాజ్ను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపించలేదు. రైట్ టు మ్యాచ్ని సైతం ఉపయోగించుకునేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో 7 ఏళ్ల పాటు siraj ఆర్సీబీలోనే ఉన్నప్పటికీ యాజమాన్యం కొనుగోలు చేయకపోవడంతో మొత్తానికి అతడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును వీడవలసి వచ్చింది. ఈ క్రమంలోనే siraj భావోద్వేగానికి లోనై కన్నీటితో సోషల్ మీడియాలో ఓ పోస్టు రాసుకువచ్చాడు. ఇది చూసిన తోటి ఆటగాళ్లు, ఆయన అభిమానులు సైతం భావోద్వేగానికి లోనవుతున్నారు. నేను మీ మహమ్మద్ సిరాజ్ని. నా ప్రియమైన ఆర్సీబీకి 7 ఏళ్ల కాలంగా ఆర్సీబీ నాకు ఎంతో దగ్గరైంది. నేను ఆర్సీబీ జెర్సీలో ఉన్న సమయాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటున్నప్పుడు నా హృదయం కృతజ్ఞత, ప్రేమ మరియు భావోద్వేగంతో నిండిపోయింది. నేను మొదటిసారి ఆర్సీబీ జెర్సీని ధరించిన రోజు మనం ఇంతటి బంధాన్ని ఏర్పరచుకుంటామని నేను ఎప్పుడూ ఊహించలేదు, అనుకోలేదు కూడా. నేను ఆర్సీబీ తరపున నేను వేసిన మొదటి బంతి నుండి తీసిన ప్రతి వికెట్, ఆడిన ప్రతి మ్యాచ్, మీతో పంచుకున్న ప్రతి క్షణం ప్రయాణం అసాధారణమైనది. అందులో హెచ్చుతగ్గులు కూడా ఉన్నాయి. కానీ అన్నిటిలోనూ మీ అభిమానం, మీ మద్దతు తిరుగులేనిది. ఆర్సీబీ కేవలం ఫ్రాంచైజీ కంటే ఎక్కువ. ఇది నాకు ప్రత్యేక అనుభూతి, హృదయ స్పందన, ఇల్లులా భావించే కుటుంబం. నేను తీవ్రంగా బాధించిన రాత్రులు ఉన్నాయి. కానీ స్టాండ్లోని మీ స్వరాలు, సోషల్ మీడియాలో మీ సందేశాలు, మీ స్థిరమైన నమ్మకం నన్ను మరింత ముందుకు నడిపించేలా చేశాయి. మీరు ఆర్సీబీ అభిమానులు, ఈ జట్టుకు ఆత్మ. మీరు తెచ్చే శక్తి, మీరు ఇచ్చే ప్రేమ, మీరు చూపించే విశ్వాసం, ఇది సాటిలేనిది. నేను ఆ ఫీల్డ్లోకి అడుగుపెట్టిన ప్రతిసారి మీ కలలు మరియు ఆశల బరువును నేను తెలుసుకున్నాను. మీరు నా వెనకే ఉన్నారని నాకు తెలుసు. మేము ఓటమిని చవిచూసినప్పుడు నేను మీ కళ్ళను చూశాను. మేము గెలిచినప్పుడు మీ వేడుకలను నేను చూశాను. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, మీ ప్రేమ, మీ అంకిత భావం, మీ విధేయత, ఇది నా జీవితాంతం నేను గుర్తుంచుకుంటాను. ఇప్పుడు నా కెరీర్లో కొత్త అధ్యాయంలోకి అడుగుపెట్టినప్పటికీ ఆర్సీబీ ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటుంది. ఇది నాకు వీడ్కోలు మాత్రం కాదు, నన్ను విశ్వసించినందుకు, నాపై ప్రేమ చూపించినందుకు ధన్యవాదాలు. ఇట్లు మీ మొహమ్మద్ సిరాజ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.